నమస్తే, B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండల కేంద్రంలోని వటర్లపల్లి గ్రామంలో ప్రస్తుత వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించాలని, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి out patient register, lab, pharmacy, in patient beds తదితర వాటిని పరిశీలించారు. బ్లడ్ శాంపిల్స్ సేకరించి వాటిని పరీక్షించిన అనంతరం రోగులకు అందిస్తున్న రిపోర్టులకు సంబంధించిన రికార్డులను పరిశీలించారు. ఆన్లైన్ పద్ధతిలో నిర్వహిస్తున్న ఓపీ రిజిస్ట్రేషన్ విధానాన్ని పరిశీలించిన కలెక్టర్ అధికారులకు పలు సూచనలు చేశారు. డెంగ్యూ కేసులపై కలెక్టర్ ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో ఉన్న ఏఎన్ఎంలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని తెలిపారు. కలెక్టర్ వెంట అచ్చంపేట ఆర్డీఓ మాధవి, అమ్రాబాద్ తహసీల్దార్ తదితరులు ఉన్నారు.
వాష్రూమ్స్ సార్, కొంతమందికి హెడ్ మాస్టర్ దగ్గర ఇచ్చారు. అక్కడ వాళ్ళు కొంచెం చార్జ్ చూసుకోవడానికి వీలు ఉంటుందని 3 డేస్ వరకు వెళ్ళాలి సార్. ఇంతవరకు వస్తుంది సార్. రేపు చార్జ్ ఇస్తే రేపు ఎల్లుండి వస్తామన్నారు సార్. మరి
ఇద్దరే ఉన్నారు.
మేము నేను సార్, మేడం కూడా వస్తుంది.
మీరు ఇక్కడ స్టే చేస్తారా? స్టే చేస్తారా?
లేదు సార్, ప్రజెంట్గా 4 డేస్ అవుతుంది రావడం.